హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే సంధులు సమాసాలకు సంబంధించి కొంచెం సమాచారాన్ని అయితే మీకు ఇస్తున్నానండి. నా నోట్స్లో నుంచి తీసేస్తున్నాను. టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ అవ్వండి. సంధులు అయితే రెండు రకాలు కదా, సంస్కృత సంధులు, తెలుగు సంధులు. సంస్కృత సంధుల్లో సవర్ణ దీర్ఘ సంధి. ఫస్ట్ అయితే సవర్ణ దీర్ఘ సంధి గురించి చాలా వరకు మనం చిన్నప్పటి నుంచి చదువుకునేవే కదా ఇవి సంధులు. సవర్ణ దీర్ఘ సంధి ఆ ఈ ఉ అరువులకు సవర్ణమైన అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశం బగును. ఎగ్జాంపుల్ రామాలయం, గౌరీశ, భానోదయం, మాతృరుణం. రామ ప్లస్ ఆలయం, ఆ గౌరీశ, గౌరీ ప్లస్ ఈశ, అలాగా ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ గుణసంధి. గుణసంధి అంటే ఆ ఈ ఏ అను గుణసంధి. అకారమునకు ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏ ఓ ఆర్లు అనేవి ఆదేశంగా వస్తాయి. నెక్స్ట్ వృద్ధి సంధి. ఈ ఊ వరులకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారం, ఓ ఔ పరమైనప్పుడు ఔకారము ఏకాదేశం బగును. ఎగ్జాంపుల్ ప్రథమైక దైవేశ్వరం, దివ్యౌషధం. మీకు ఎగ్జాంపుల్ కూడా ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ అయితే యనాదేశ సంధి. ఈ ఊ అరువులకు అసవర్ణమైన అచ్చులు పరమైనప్పుడు క్రమంగా యా వా రాల ఆదేశంగా వస్తాయి. ఉదాహరణ అత్యుగ్రహము, అత్యంత, పిత్రాంశ. ఓకే అండి. నెక్స్ట్ తెలుగు సంధులు. తెలుగు సంధులు తెలుగు సంధులు అత్వసంధి, అకార సంధి. అత్తునకు సంధి బహుళముగా నగును. అత్వసంధి అన్న అకార సంధి అన్న ఒకటే. రామ ప్లస్ అయ్య రామయ్య, అమ్మ ఇచ్చెను అమ్మ ఇచ్చెను. అవి ఉదాహరణలు ఇంకా ఉన్నాయి, చూసుకోండి మీరు. నెక్స్ట్ అయితే ఇత్వ సంధి. ఇత్వ సంధి అన్న అనొచ్చు, ఇకార సంధి. ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికముగా నగును. ఏమంటివి, ఏమి ప్లస్ అంటివి. హరికిచ్చే, హరికి ప్లస్ ఇచ్చే. కార్యార్థకంబైన ఇత్తునకు సంధి లేదు. వచ్చి ఇచ్చెను, వచ్చి ఇచ్చెను. అలాగే నెక్స్ట్ ఉత్వ సంధి, ఒకార సంధి.
ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు సంధియగు. రాముడు ప్లస్ అతడు, రాముడు అతడు. మనముంటిమి, మనము ప్లస్ ఉంటిమి. అతడు అట్లు, అతడు ప్లస్ అట్లు. నెక్స్ట్ అయితే ఎడాగమ సంధి. సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగంబగును. మా యమ్మ, ఇక్కడ సంధి లేదు కానీ మా ప్లస్ అమ్మ, అలాగా ఎడాగమ సంధి. నెక్స్ట్ మీ ఇల్లు, మేనత్త. నెక్స్ట్ అయితే ధృత ప్రకృతిక సంధి లేక సరళాదేశ సంధి. ధృత ప్రకృతికము మీద పరుషములకు సరళములగు. పూచెను కలువలు, పూచెను ప్లస్ కలువలు. తోడెను ప్లస్ చుక్కలు, తోడెను చుక్కలు, తోచెన్ తోచెను చుక్కలు. ఆదేశ సరళమునకు ముందున్న ధృతమునకు బిందు సంశయములు విభాషనగును. నెక్స్ట్ గసడ దవాదేశ సంధి. ప్రథమ మీద పరుషుల పరుషములకు గసడ దవలు బహుళముగా నగు. వారు ప్లస్ పోరు, వారు ఓరు, వారు పోరు. నెక్స్ట్ ద్విరుక్త టకార సంధి. కురు చిరు కడు నడు నిడు శబ్దముల అడల ఖర్చు పరంబగునప్పుడు ద్విరుక్త టకారంబగును. కట్టునుడు, చిట్టెలుక, కట్టెదరు, నట్టిల్లు, నిట్టూర్పు. నెక్స్ట్ అయితే ఆమ్రేడిత సంధి. ఆమ్రేడిత సంధి. ఆమ్రేడితం పరమైనప్పుడు కడాదుల తొలి అచ్చు మీద వర్ణాలకెల్లా ఆకారాంతమైన ద్విరుక్త టకారంబగు. మొట్టమొదట, మొదట ప్లస్ మొదట. నెక్స్ట్ సెకండ్ బిఎన్ సెకండ్ సంధి కూడా, సెకండ్ సిద్ధాంతం కూడా ఉంది సూత్రం. అచ్చునకు ఆమ్రేడితం పరంబ అయితే సంధి తరచుగా నగు. నెక్స్ట్ లోలనన సంధి. లోలనల పరమగునప్పుడు ఒకానొక చోట ముగాగమునకు లోపమును దాని పూర్వ స్వరమునకు దీర్ఘమును విభాషనగు. ముత్యాలు, ముత్యము ప్లస్ ఆలు, సమయాలు, సమయములు అన్నీ కూడా మనకి సంధులు. నెక్స్ట్ సమాసములు. సమాసములు సమాసములు అయితే చూడండి. సమాసం అనగా వేరు వేరు అర్థాలు గల పదాలు కలిపి సమాన అయిన రూపం ఒక పదం విశేషణం, మరొక పదం విశేషం అయితే సమానాధికార సమాసం అవుతుంది. అదే కర్మధారయ సమాసము. నెక్స్ట్ విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. విశేషణాలుగా చెప్పబడే పదాలు ఈ సమాసంలో పూర్వ పదాలుగాను, విశేషవాచక పదాలు ఉత్తర పదాలుగాను ఉంటే దాన్ని విశేషణ పూర్వపద కర్మధారయ అంటారు. రెండు పదాలను కూడా సమానమైన అర్థం. నల్ల కలువ, తెల్లని వెన్నెల ఇవన్నీ. నెక్స్ట్ విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. విశేషణాలు సమాసంలో ఉత్తర పదాలుగాను విశేషవాచక పదాలు పూర్వపదాలుగాను ఉంటే అది విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. కపోత వృద్ధము, ముసలిదైన కపోతము, బ్రాహ్మణ శ్రేష్ఠుడు, మయూర వ్యంసకము. నెక్స్ట్ విశేషణ ఉభయపద కర్మధారయ సమాసము. సమాసంలోని పూర్వపదం ఉత్తరపదం రెండు కూడా విశేషణాలుగా ఉండడం వల్ల విశేషణ ఉభయపద కర్మధారయ సమాసము. ఎగ్జాంపుల్ చూడండి. మృదు మధురము, మూర్ఖ మనోహరము. నెక్స్ట్ నాలుగవది సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. నెక్స్ట్ ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము. ఉపమాన పూర్వపదం మేఘఛాయ, సాధారణ మేఘం వంటి. బహువ్రీహి సమా సమాసము. కలది కలవాడనే పదాలు సమాన పదాలకు చివరన చేరతాయి. ఇది కూడా బహువ్రీహి సమాసంలో బండ గుర్తు కింద పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఉపమాన ఉపమేయములకు అర్థము చెప్పుట రూపక సమాసం. ద్విగు సమాసం. నెక్స్ట్ ద్విగు సమాసం. ద్విగు సమాసం అంటే మనకి సంఖ్యను తెలిపేదిగా ఉంటుంది. సంఖ్యను తెలిపేది ద్విగు సమాసం. రెండు, ద్వి, మూడు, పది అలా ఉంటుంది కదా, మనకి అందరికీ తెలిసింది. ద్విగు సమాసం అంటే అత్యంత ఈజీ అయిన సమాసం.
నెక్స్ట్ బహువ్రీహి సమాసం. ఇది బహువ్రీహి సమాసం అంటే ఇది అన్య పదార్థ ప్రాధాన్యం కలది. బహువ్రీహి సమాసంలో ఉన్న పదాలు కాక వాటి చేత సూచించబడే వేరొక పదం యొక్క అర్థం కలిగి ఉండటం అన్య పదార్థం అని ప్రధానంగా చెప్పవచ్చు. దీనిలో కలది, కలవాడు అనే అక్షరాలు పదాలు చేరి ఉంటాయి. మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు. నెక్స్ట్ ద్వంద్వ ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం రెండు రకాలుగా, రెండు పదాలు కూడా సమాన అర్థాన్ని కలిగి ఉంటాయి. ఉభయ పదార్థ ప్రాధాన్య ద్వంద్వ. చిన్నేశ్వరి బాల వ్యాకరణం, రామలక్ష్మణుడు, సీతారాములు, రాధాకృష్ణులు ఇలాంటివన్నీ కూడా ద్వంద్వ సమాసం. రెండు కన్నా ఎక్కువ పేర్లు వచ్చిన దాన్ని బహుపద ద్వంద్వ సమాసం అని కూడా అంటారు. నెక్స్ట్ తత్పురుష సమాసాలు. తత్పురుష తత్పురుష అంటే సమాసాన్ని అధికరణ సమానం అని కూడా అంటారు. అంటే ఈ సమాసంలోని రెండు మాటలు వేరువేరు అధికరణాలు కలిగి ఉంటాయి. మొదటి మాట ఏ విభక్తిలో ఉన్నా దాన్ని బట్టి తత్పురుష సమాసం ఏడు విధాలుగా ఉంటుంది. ఫస్ట్ది మధ్యాహ్నం, అహనం మధ్య భాగం, ప్రథమ తత్పురుష సమాసం. బ్రహ్మవిత్తములు, బ్రహ్మను తెలిసిన వారు ద్వితీయ. గుణహీనుడు, గుణాల చేత హీనుడు తృతీయ. యావద్దారువు, యావం కోసం దారువు చతుర్థి. అగ్ని భయము, అగ్ని వల్ల భయము పంచమి తత్పురుష సమాసం. బ్రహ్మ కమలములు, బ్రహ్మ యొక్క కమలములు షష్ఠి తత్పురుష. ముని శ్రేష్ఠుడు, మునులయందు శ్రేష్ఠుడు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. తప్పులుంటే క్షమించండి.